Audio Jungle.
Welcome to Ananthagiri news channel. మనం ఇప్పుడు అనంతగిరి అడవుల్లో ఉన్నాం. మనం ప్రతి సీజన్లో ఒక పండు అనేది ప్రకృతిలో భాగంగా మనకు అందుతుంది. ఈ క్రమంలోనే మనం మామిడి, సీతాఫలం, అల్లనేరడి పండ్లు లాంటి పండ్లను మనం తరచూ సీజన్లో కొనుగోలు చేసి తినడం అనేది జరుగుతుంది. అయితే మనకి అనంతగిరి అడవుల్లో మాత్రం ఎన్నో సహజసిద్ధమైన ప్రకృతి వనమూలికలతో కూడిన పండ్లు మనకు లభ్యమవుతుంటాయి. ఇప్పుడు వా ఎండాకాలం ముగుసుకొని వానాకాలం ముంగిట్లో మనకు అనంతగిరి అడవుల్లో పూర్తిగా ఏ దిక్కును చూసినా ఈ నక్కెర పండ్లు అనేది మనకు కనువిందు చేస్తున్నాయి. పచ్చని ఆకుల మధ్యలో ఎర్రటి కాయలతో ఈ పండు మనకు కనిపిస్తుంది. అయితే ఈ పండుని ఆయుర్వేదంలో కూడా పెద్ద మొత్తంలోనే ఉపయోగిస్తారనేది మనకున్న సమాచారం. అయితే ఇది కాలేయ వ్యాధులకు కానీ, మహిళల గర్భసంచి సంబంధించిన ట్రీట్మెంట్కి కానీ ఈ నక్కెర పండ్లను ఉపయోగిస్తారని తెలుస్తుంది. ముఖ్యంగా మూత్ర విసర్జనలో మంట తదితర వాటికి కూడా ఈ నక్కెర పండ్ల ఔషధం అనేది ఎంతగా ఉపయోగపడుతుందని వైద్యులు ఇప్పటికే స్పష్టం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే అనంతగిరిలో ఈ పండ్లను చూస్తుంటే ఎక్కడ చూసినా నిండుగా చూడండి, చెట్టు వైపు చూస్తే ఎటువైపు చూసినా చెట్లలో ఇవే కనిపిస్తున్నాయి. ఈ పండ్లను తెంపుకునేందుకు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో చాలామంది ప్రజలే వికారాబాద్ టౌన్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చినట్లు కూడా కనిపిస్తుంది. ఈ సీజన్లో దొరికే ఈ పండు బయట నుంచి ఒగరుగా ఉన్న కొద్దిగా ఒగరొగరు కనిపించినప్పటికీ బయట తింటే, బయటి భాగం తింటే మాత్రం చేదుగా ఉంది. లోపటి భాగాన్ని తుంచుకొని తింటే మాత్రం ఒక తెలియని ఫ్లేవర్లో రుచికరంగా కొద్దిగా ఒకరొకరు మాత్రం ఉన్నప్పటికీ పండ్లో మాత్రం ఒక టేస్ట్ అనేది ఉంది. మీకు కూడా ఎవరికైనా కావాలంటే అనంతగిరి అడవికి పోతుంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ దాటిన తర్వాత బండబావి సర్కిల్ ఏరియాలో వెనుకపై వెనుక వైపు భాగాన పూర్తిగా ఈ నక్కెర పండ్లు అనేది దర్శనమిస్తున్నాయి. పెద్దలు ఇప్పటికే మనకు ఎన్నోసార్లు చెప్తారు, బయటి మార్కెట్లో దొరికే పండ్ల కన్నా సీజ సీజనల్గా కాలానుగుణంగా మనకు చెట్లపైన దొరికే మామిడి కానీ, సీతాఫలం కానీ, అల్లనేరేడు పండ్లు కానీ, జామ పండ్లు కానీ, వాటితో పాటు ఈ నక్కెర పండ్లు కూడా ఆరోగ్యానికి ఎంతగా ఉపయోగపడతాయని ఇప్పటికే వైద్యులు, ఈ ఆయుర్వేద వైద్యులు కూడా వీటిని వీటిని జపాన్ తదితర దేశాల్లో కూడా వీటిని ఎండబెట్టి వీటిని పొడి చేసి ఈ పొడి ద్వారా కూడా ఈ ఔషధాలను తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తారని మనకు తెలిసిన అంశము. అయితే నక్కెర పండ్లు కావాలనుకునే వాళ్ళు మాత్రం ఈ అనంతగిరికి వచ్చి ఈ పౌష్టిక విలువలు కలిగిన నక్కెర పండ్లను కొనుగోలు చే కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండా చెట్టు పై భాగం నుంచే తెంపుకొని తిన్నట్లయితే మీకు కూడా మంచి ఆరోగ్యమైన ఫలితాలు వస్తాయని మేము అనంతగిరి ఛానల్ తరపున కూడా ఆశిస్తున్నాం. అనంతగిరి ఛానల్ ఇట్లా మీకోసం ఈ వికారాబాద్ జిల్లాలో ఏ అంశము ఏదున్నా సరే, అక్కడ వార్తా అంశాలైనా సరే, ఇట్లా ప్రకృతి సహజ సిద్ధమైన అంశాలైనా సరే, ఇంకా ఏ ఇతర అంశాలైనా సరే మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం. కావాల్సిన వాళ్ళు మీకు ఈ లొకేషన్ కూడా మా ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో లింకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఈ అడవికి వచ్చి తీసుకునే ప్రయత్నం చేయండి. Thank you Ananthagiri news channel వీక్షిస్తున్నందుకు. అట్లనే అనంతగిరి ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతగిరి ఛానల్ ఒక చేసే పనితనాన్ని పది మందికి తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you so much.